నుంచి నేటికి నలభై సంవత్సరాలు కావస్తున్నది. ఆ తరుణంలో శ్రీకాకుళం జిల్లాలో లావేరు మండలం పేరుతో ఒక మండలాన్ని ఏర్పాటు చేశారు. ఆ రోజు మండలాన్ని ఒక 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 చిట్ట చివరి గ్రామాల్లో ఏర్పాటు చేయడం వలన మూడొంతులు మండల గ్రామాలన్నీ కూడా మండల కేంద్రానికి చాలా దూరమై నలభై సంవత్సరాలు పడుతున్నారు. మరి ఆ ఇబ్బందులు నివారించాలనే ఉద్దేశంతో లావేరు మండలాన్ని మన బెజ్జిపురం అన్ని అదపాక్ జంక్షన్ సమీపంలో ఒక నూతన మండలంగా ఏర్పాటు చేసి పదిహేను పంచాయతీలకి అందుబాటులో ఉండే విధంగా కొత్త మండలాన్ని సాధించాలని, మరి ప్రజలు పడుతున్న ఈ అసౌకర్యాన్ని తొలగించి ఒకనాడు పాలకవర్గం చేసిన నిర్ణయాన్ని మరి సరిచేయాలనే ఉద్దేశంతో ఈరోజు అదనంగా మండలాన్ని మనం ప్రతిపాదన చేసి ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది. కావున మరి లావేరు మండలంలో ఉన్నటువంటి ఈ పదిహేను ఇరవై పంచాయతీలకు కూడా అదనంగా ఒక మండలాన్ని మంజూరు చేసి ప్రజలు పడుతున్న ఇబ్బందుల్ని పరిగణించ అంటే పరిష్కరించాలని మన రాష్ట్ర ప్రభుత్వాన్ని మన బెజ్జిపురం గ్రామ ప్రజల తరపు నుంచి సమీపంలో ఉన్నటువంటి అదపాక, బుడుమూరు, బుడతవలస, గుమ్మడాము, బుడత తామాడ, గుమ్మడాము తదితర మొత్తం పదిహేను పంచాయతీలు ప్రజలందరినీ కూడా ఆదుకోవాలని మేము సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.